Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఎన్నో రోజుల నుండి అభిమానులను, ప్రేక్షకులను ఊరిస్తూ వచ్చిన Pawan Kalyan Hariharaveeramallu చిత్రం ఎట్టకేలకు ఈ నెల 24న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా రీసెంట్గా విడుదల చేసిన థియేట్రికల్ ట్రైలర్కి సెన్సేషనల్ రెస్పాన్స్ వచ్చింది. ఇది కదా ఈ సినిమా నుండి మేము కోరుకున్న కంటెంట్, ఇక పవర్ స్టార్ ఆడిస్తాడు చూడండి అని అభిమానులు సోషల్ మీడియాలో గర్వంగా తొడలు కొట్టుకోవడం మొదలుపెట్టారు. ముందుగా జూన్ 12న ఈ సినిమాని విడుదల చేయాలని అనుకున్నప్పుడు ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్ మొదలుపెట్టారు. అప్పటికి ఈ సినిమా నుండి ఒక్క సరైన కంటెంట్ కూడా బయటకు రాలేదు. దీనితో సినిమాపై హైప్ క్రియేట్ అవ్వకపోవడం వల్ల అడ్వాన్స్ బుకింగ్ ఆశించిన స్థాయిలో జరగలేదు. అభిమానుల్లో ఒక్కటే నిరాశ. సోషల్ మీడియా అంతటా Pawan Kalyan దురాభిమానుల నుండి ట్రోల్స్తో దద్దరిల్లిపోయింది. $2 మిలియన్ పైగా గ్రాస్ని కేవలం నార్త్ అమెరికా నుండి రాబట్టాల్సిన ఈ చిత్రం అంత రేంజ్కి వెళ్ళలేదేమో అని అందరికీ అనిపించింది. కానీ ట్రైలర్ తర్వాత ఈ సినిమాకు ఉన్న డిమాండ్ వేరు. రీసెంట్గా ట్రైలర్ విడుదలైన తర్వాత ఈ చిత్రానికి ఏర్పడిన డిమాండ్ వేరు. నిన్న ఈ సినిమాకు సంబంధించిన అడ్వాన్స్ బుకింగ్స్ని జర్మనీలో మొదలుపెట్టారు. అక్కడ బుకింగ్స్ ప్రారంభం అవ్వగానే ఒక థియేటర్ మొత్తం నిమిషాల వ్యవధిలో హౌస్ఫుల్ అయ్యింది. మెయిన్ లొకేషన్స్లో అక్కడ ఇంకా బుకింగ్స్ మొదలు అవ్వలేదు. ఒకవేళ అయితే హాట్ కేక్స్లా టికెట్స్ అమ్ముడుపోతాయని అంటున్నారు. ఇక నార్త్ అమెరికాలో కూడా కొన్ని సెలెక్టెడ్ థియేటర్స్లో బుకింగ్స్ మొదలయ్యాయి. ఈ నెల 10 నుండి పూర్తి స్థాయిలో నార్త్ అమెరికా మొత్తం బుకింగ్స్ని ప్రారంభిస్తారట. అదేవిధంగా ఓవర్సీస్లోని మిగిలిన ప్రాంతాలు లండన్, ఆస్ట్రేలియా, దుబాయ్ వంటి ప్రాంతాల్లో కూడా 10వ తేదీనే అడ్వాన్స్ బుకింగ్స్ని మొదలు పెడతారట. ఆ రోజునే ఈ సినిమా ఓపెనింగ్స్ రేంజ్ ఎంత ఏమిటా అనేది అందరికీ ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఈసారి థియేట్రికల్ ట్రైలర్ ముందుగానే రావడంతో ఖచ్చితంగా అడ్వాన్స్ బుకింగ్స్ పోయినసారి కంటే బెటర్గా ఉంటుందని ఆశిస్తున్నారు ఫ్యాన్స్. మరి ఎంతవరకు నిజం అవుతుందో చూడాలి. ఈ సినిమా ముందు ఉన్న టార్గెట్ దేవర. ఈ చిత్రానికి మొదటి రోజున ఓవర్సీస్ మొత్తం కలిపి $5 మిలియన్ గ్రాస్ వసూలు వచ్చాయట. హరిహర వీరమల్లుకి అంత రేంజ్ ఉందో లేదో చూడాలి.